ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మా ఎస్ఆర్ న్యూస్ తెలంగాణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బటన్ నొక్కండి. SR news Telangana.
కూసుండి రత్నం చుట్టుకొని అగ్గి పెట్టెల బట్ట చీరనేసినవన్నా, పూల చీర పూట తిట్టి కషానన్న, నువ్వు పూల చీరే నేస్తే మాయన్న, ఎనిమిది వందల చీరే నోరన్న, వాడు నాలుగు వందల కడిగేనన్నా. చేనేత బతుకులే ఓరన్నా, నీకు చేయూతలేదే మాయన్న, పద్మశాలీలకు ఓయన్నా, బతుకు తెరువు కరువాయనే మాయన్న, పద్మశాలీలకు ఓయన్నా, బతుకు తెరువు కరువాయే మాయన్న. పట్టు చీరలు నేసి పట్నం తీసుకెళ్ళి అంగట్ల కూసుంటే పద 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 కన్ను గరుకుతూ కదన రంగమున పాలు దూకుతూ పైజామోటి పైజాన్ని నట్టి విరిసిన కాంగ్రెసురా, ఆట కాంగ్రెసు పోరాటి కాంగ్రెసు తెచ్చింది కాంగ్రెసు తెలంగాణ ఇచ్చెర కాంగ్రెసు.
బండి సంజయ్ కాబట్టి ఈయన గెలుస్తాడు. బండి సంజయ్ ఎక్కువ ఓట్లు తీసుకుంటే గెల్-
నమస్కారం అన్న, అందరు నమస్కారం అన్న. అన్న ట్యాక్సీ వాళ్ళందరూ నమస్కారం అన్న అందరికీ. అన్న ఇది పార్లమెంటుకు ఓటు.
కానీ నా కరీంనగర్ ప్రజల రేషం రోషం బయటకు వచ్చి మొన్న మానకొండూరులో జరిగిన సమావేశం కావచ్చు, ఇలా హుస్నాబాద్ నుంచి వస్తా ఉన్నా అక్కడ ప్రజల స్పందన చూస్తే పొన్నం ప్రభాకర్ గెలుపులో టిఆర్ఎస్ పార్టీ ఈ వలసవాదులు ఆపలేరు అని మనం చేస్తా ఉన్నా. ఇలా పొన్నం ప్రభాకర్ కున్న అడ్వాంటేజ్ ఒకటే, పొన్నం ప్రభాకర్ కలవాలంటే నేరుగా పొన్నం ప్రభాకర్ టెలిఫోన్ చేయొచ్చు, పొన్నం ప్రభాకర్ నేరుగా కలవచ్చు, మధ్య దళారుల అవసరం లేదు. కానీ ఇవాళ ఇక్కడి శాసనసభ్యుడు పాపం ఆయనను కలవాలంటే పదిహేను మంది బ్రోకర్ ఎమ్మెల్యేలను కలవాలి. పదిహేను మంది బ్రోకర్ ఎమ్మెల్యేలను మంచిగా చూసుకోవాలి. అటువంటి పరిస్థితులల్లో ఈరోజు ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో ఏం జరుగుతుందో తెలియదు. సిరిసిల్ల నియోజకవర్గానికి న్యాయం జరగాలంటే లేదా తెలంగాణ ప్రాంతంలో ప్రజా అంశాలు గలమెత్తి కొట్లాడాలంటే ఇగో పొన్నం ప్రభాకర్ లాంటి గొంతు తప్పకుండా అవసరమనే మాట మనం చేస్తా ఉన్నా. ఈ ఎన్నిక ప్రజా సమస్యల్ని ప్రజా సమస్యల్ని గొంతెత్తి వినిపించడానికి పార్లమెంటు వేదిక కానీ లేదా స్థానిక సమస్యలు కానీ గొంతెత్తి వినిపించగలిగే శక్తి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, సిరిసిల్లలో జరిగే ఈ ఎన్నిక నా ఎన్నిక ద్వారా నేను గెలిస్తే కేటీ రామారావు ఓడిపోడు, ఆయన ఎమ్మెల్యేనే, ముఖ్యమంత్రి కొడుకే, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం కాదు. అయ్యే ఒకటే ఈరోజు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి